Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే డబ్బు దొంగతనం చేసింది పల్లవి అని చెప్పి రాజేశ్వరి ద్వారా నిజం తెలుసుకున్న అవని చక్రధర్కి పల్లవికి చుక్కలు చూపించబోతుంది ఈ రోజైతే. మరిక అవని ఏం చేయబోతుంది అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే ఇక భరత్ అయితే ఆ డబ్బు గురించి నిజం చెప్తూ ఉండగా ఇంతలోనే భరత్కు డబ్బు ఇచ్చిన చక్రధర్ పంపించిన మనిషి వచ్చి, ఏంటి భరత్, ఇక నీకు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉందని చెప్పి నీకు ఇక 50 లక్షలు లోన్గా ఇచ్చాను, కానీ అన్నీ ఎంక్వైరీ చేస్తే నీకు ఎలాంటి ఫ్యామిలీ సపోర్ట్ లేదని తెలుసుకున్నాను, నువ్వు ఒక అనాథవని తెలుసుకున్నాను, అందుకే తిరిగి నా డబ్బు నాకు ఇచ్చేయి, ఇక నీ డాక్యుమెంట్స్ నీకు ఇస్తాను అని చెప్పి భరత్ నిజం చెప్పేలోపే పల్లవే ఇదంతా నాకు డబ్బు ఇప్పించిందని భరత్ చెప్పేలోపే ఇక చక్రధర్ అయితే ఆ మనిషిని పంపించి భరత్తో నిజం చెప్పనివ్వకుండా చేస్తాడు. అప్పుడే ఇక భరత్ అయితే ఇక నీ డబ్బు నువ్వు తీసుకోండి అని చెప్పి ఇక ఆ డబ్బు అయితే అతనికి ఇచ్చేస్తాడు. ఇక అతనైతే ఆ డాక్యుమెంట్స్ పేపర్స్ భరత్కి ఇస్తాడు. ఇక అప్పుడే ఇంట్లో వాళ్ళందరికీ కూడా అర్థమైపోతుంది, ఇక అక్షయ్ దగ్గర ఉన్న డబ్బు భరత్ దొంగిలించలేదు, ఇక తను బయట ఇలా లోన్గా తీసుకున్నాడు, కానీ ఆ లోను ఇక శాంక్షన్ కాలేదని మళ్ళీ వాళ్ళు వచ్చి ఆ డబ్బు తీసుకెళ్లారు. అంటే భరత్ డబ్బు దొంగతనం చేయలేదు. మరి ఇక ఎక్కడికి వెళ్ళింది డబ్బు, ఎవరు తీసుంటారు? ఇక మన ఇంట్లోనే ఎవరో తీసుంటారు, బయట వాళ్ళు ఎవరు తీస్తారు అని చెప్పి ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ డబ్బు ఎవరు మాయం చేశారనేది ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే అవని అయితే ఇక హాల్లో కూర్చొని అన్నం నీళ్లు తాగకుండా ఇక దీని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. కమల్ వచ్చి, ఏంటి వదినే ఇక టిఫిన్ కూడా చేయకుండా దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు, అన్నయ్య డబ్బు గురించే కదా అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక అవని అయితే, అవును కన్నయ్య, అసలు ఆ డబ్బు భరత్ తీయలేదని తెలిసింది, మరి ఇక ఎక్కడికి వెళ్ళిపోయిందా డబ్బు, ఎవరు తీసుంటారు? ఖచ్చితంగా మన ఇంట్లో వాళ్ళే ఎవరో తీసుంటారు, ఇక నా మీద భరత్ మీద దొంగతనం నెట్టాలని చూశారు, అంటే ఈ పని ఎవరు చేసుంటారా అని ఆలోచిస్తున్నాను అని చెప్పి అవని అంటూ ఉండగా అప్పుడే ఇక కమల్ అయితే, నువ్వంటే పడని వాళ్ళు పల్లవి శ్రేయాలు, ఇక వాళ్ళిద్దరే ఇక ఈ డబ్బు తీసుంటారని నాకు అనుమానం వదినే అని చెప్పి కమల్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవని కూడా, అవును కన్నయ్య, నువ్వు చెప్పింది నిజమే, ఆ డబ్బు ఖచ్చితంగా పల్లవి శ్రేయాలే తీసుంటారు, ఇద్దరిలో ఎవరు తీసుంటారు, ఎలా కనుక్కోవాలి అని చెప్పి అవని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే అవనికైతే రాజేశ్వరి కాల్ చేస్తుంది. అవని, నువ్వు అర్జెంటుగా మా ఇంటికి రమ్మా, నీతో కొంచెం మాట్లాడాలి, చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అని చెప్పి రాజేశ్వరి అయితే అవనికి కాల్ చేస్తుంది. దాంతో ఇక అవని అయితే, ఏంటి పిన్ని ఈ టైంలో ఫోన్ చేసి అర్జెంటుగా ఏమంటుంది, దేని గురించి మాట్లాడుతుంది అని చెప్పి అవని అయితే వెంటనే రాజేశ్వర్ని కలవడానికి రాజేశ్వరి ఇంటికి వెళ్తుంది. ఇక అప్పుడే రాజేశ్వరి అయితే అవనితో ఇలా అంటూ ఉంటుంది, అవని మీ ఇంట్లో డబ్బు పోవడానికి కారణం ఎందుకో నాకు పల్లవే అనిపిస్తుందమ్మా. ఎందుకంటే మా ఇంట్లో డబ్బులున్న సూట్ కేసును చూశాను, అది ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న సూట్ కేసు లాగే అనిపిస్తుంది. ఒక్కసారి చూడమ్మా, ఇక దీని నిండా డబ్బులున్నాయి. ఇక ఈ సూట్ కేసు మీ బాబాయ్ గారు ఇక్కడ పెట్టారు. ఇక నేను అది చూసే నీకు కాల్ చేశానమ్మా అని చెప్పి రాజేశ్వరి అయితే అవనితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అవని అయితే అవునా, ఎక్కడా సూట్ కేస్ అని చెప్పి అంటూ ఉండగా రాజేశ్వరి అయితే ఆ సూట్ కేస్ తీసుకొచ్చి అవనికి చూపిస్తుంది. అవును పిన్ని, ఇది మా ఇంట్లో సూట్ కేసే. ఇక నేను డబ్బు ఇందులోనే తెచ్చాను, ఆ లోన్ ఇప్పించింది కూడా నేనే. 50 లక్షలు కరెక్ట్గానే ఉన్నాయి. అంటే పల్లవే ఈ డబ్బు దొంగిలించి బాబాయ్కి ఇచ్చిందా, బాబాయ్ ఇక్కడ పెట్టాడా అని ఇక నిజం తెలుసుకుంటుంది అవని అయితే ఈరోజు రాజేశ్వరి ద్వారా. ఇక సరే, ఇక నేను ఈ డబ్బు తీసుకెళ్తాను, ఇక ఈ డబ్బు నేను తీసుకెళ్తున్నట్టు ఎవరికీ తెలియకూడదు. ఇక ఈ డబ్బు గురించి ఎవరైనా నిన్ను అడిగితే అప్పుడు ఇక నాకు కాల్ చేయి, ఈ డబ్బు ఎవరు తీశారనేది అప్పుడు తెలుస్తుంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరైతే ఇలా మాట్లాడుకుంటూ ఉండగా బయట నుండి చక్రధర్ వస్తూ ఉంటాడు. ఇక రాజేశ్వరి అని ఇక చక్రధర్ పిలవడంతో అవని రాజేశ్వరి అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక బాబాయ్ గారు వచ్చారు, ఇక ఇప్పుడు నన్ను ఈ పరిస్థితిలో ఇక్కడ నేను డబ్బు తీసుకోవడం, ఈ సూట్ కేసు పట్టుకోవడం చూశాడనుకో ఇక అస్సలు ఊరుకోడు. ఎలాగైనా నేను ఇక్కడ నుండి తప్పించుకోవాలి పిన్ని అని చెప్పి అవని అయితే అంటూ ఉంటుంది. కానీ చక్రధర్ అయితే చాలా స్పీడ్గా రాజేశ్వరి ఎక్కడున్నావు, ఇక సైలెంట్గా ఉన్నావేంటి అని చెప్పి తను డబ్బు దాచిన ప్లేస్ దగ్గరికి తొందరగా వస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆ డబ్బు రాజేశ్వరి చూస్తే చాలా ప్రమాదం. ఇక వెంటనే ఇక రాజేశ్వరి తన పుట్టింటి వాళ్లకు కాల్ చేసి ఆ డబ్బు ఇక్కడే ఉందని చెప్తే అది తీసింది పల్లవే అని అందరూ తెలుసుకుంటారు. ఆ డబ్బు చాలా జాగ్రత్తగా దాచిపెట్టాలి, నేను ఇక మా రూమ్లో అక్కడ పెట్టాను, రాజేశ్వరి చూసుంటుందా అని చెప్పి చాలా కంగారు పడుతూ వస్తూ ఉంటాడు చక్రధర్ అయితే. చక్రధర్ వచ్చేసరికి ఇక అవని రాజేశ్వరి అక్కడే ఉంటారు. అవని చేతిలో ఆ సూట్ కేసును చూస్తాడు చక్రధర్ అయితే. ఇక ఒక్కసారిగా షాక్ అయి ఇక నేను అనుకున్నదే జరిగింది, ఇక మా ఆవిడ కాల్ చేసి అవనికి చెప్పింది, అందుకే అవని సూట్ కేసు కోసం ఇక్కడికి వచ్చింది, ఇంకేముంది పల్లవి డబ్బు తీసిందని అవని రాజేశ్వరి తెలుసుకున్నారు. ఇక ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి చక్రధర్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అవని అయితే చాలా కోపంగా, ఏంటి మా ఇంట్లో ఉన్న డబ్బు సూట్ కేసు ఇక్కడికి ఎలా వచ్చింది, మా ఇంట్లో డబ్బు పోవడానికి కారణం పల్లవే కదా, పల్లవే కదా నీకు డబ్బు ఇచ్చింది అని చెప్పి గట్టిగా నిలదీస్తూ ఉంటుంది చక్రధర్నైతే అవని. దాంతో ఇక చక్రధర్ అయితే లేదు, ఆ డబ్బు నా సొంత డబ్బు, ఇక మీలాంటి సూట్ కేసులో మాకు డబ్బు ఉండకూడదా? మాకు కూడా సేమ్ అలాగే సూట్ కేసు ఉంది, ఇక అందులో నేను డబ్బు దాచిపెట్టాను, ఇక అది మీదెలా అవుతుంది అని చెప్పి ఇలా చక్రధర్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవని అయితే లేదు, ఇది నా సూట్ కేసే, నేను గుర్తుపట్టగలను, ఎందుకంటే ఇక నేను లోన్ ఇప్పించినప్పుడు ఈ సూట్ కేసు మాకు ఫ్రీగా ఇచ్చారు, ఇక ఇలాంటి సూట్ కేసు ఎక్కడా ఉండదని నాకు తను చెప్పాడు, ఇక ఇది ఖచ్చితంగా నాదే అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక చక్రధర్ అయితే ఇక నిజం బయటపడింది, ఏం చెయ్యాలి, ఇక అవని చెప్తే వినేలా లేదు, తను చాలా ఖచ్చితంగా మాట్లాడుతుంది అని చెప్పి చాలా భయపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక రాజేశ్వర్ అయితే ఇక వీళ్ళకు ఎంత చెప్పినా వీళ్ళు మారటం లేదవని, ఆ కుటుంబాన్ని సర్వనాశనం చేయాలి, నిన్ను భరత్ని అవమానించాలి అని ఇక వీళ్ళు ఇదే ఆలోచిస్తున్నారు. ఈ తండ్రి కూతుర్లు ఇద్దరు, వీళ్ళకు ఎప్పుడు బుద్ధొస్తుందో, ఎప్పుడు మన రెండు ఫ్యామిలీలు కలుస్తాయని నేను కూడా వెయిట్ చేస్తున్నానమ్మా, ఇక నీకు నా వంతు సహాయం ఏం చేయమన్నా చేస్తానమ్మా, ఇక ఇప్పుడు ఇది ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, ఇలాంటివి ఇక నీకు చాలా సహాయాలు చేస్తాను, ఇక ఎలాగైనా ఈ రెండు కుటుంబాలను కలపాలమ్మా, ఈ చక్రధర్కి పల్లవికి బుద్ధి చెప్పాలమ్మా నువ్వే అని చెప్పి రాజేశ్వరి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే చక్రధర్ అయితే చాలా కోపంగా ఇక రాజేశ్వరి దగ్గరికి వచ్చి రాజేశ్వరి చెంప పగలగొడతాడు. ఏంటి రాజేశ్వరి, ఇక నీ భర్త కూతురు కంటే నీకు అవని ఈ రెండు ఫ్యామిలీలు కలవడం ఎక్కువనా అని చెప్పి అంటూ ఉండగా, అవును మీలాంటి మూర్ఖులకు భార్యగా ఉండడం కంటే ఇక అవనికి సహాయంగా అవనితో ఉండడమే బెటర్ అని చెప్పి రాజేశ్వరి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చక్రధర్ అయితే అయితే వెళ్ళు, నీకు ఇంట్లో స్థానం లేదు, నువ్వు కూడా నీ పుట్టింటికి వెళ్ళిపో అని చెప్పి రాజేశ్వర్ని అంటూ ఉంటాడు. నువ్వు చెప్పనవసరం లేదు, ఇక నేను ఇప్పుడు అవనితో పాటు నా పుట్టింటికి వెళ్ళిపోతాను అని ఇక ఇలా రాజేశ్వరి అయితే చక్రధర్తో చాలా గొడవ పడుతూ ఉంటుంది. ఇక అవని అయితే ఖచ్చితంగా పుట్టింటికి వస్తుంది, కానీ ముందుగా నువ్వు రావాలి, అక్కడి వాళ్లకు సమాధానం నువ్వే నీ నోటి నుండి నీ గురించి నీ కూతురు గురించి చెప్పాలి, అప్పుడైతేనే ఇక మా ఆయన మా అత్తమామలు అందరూ నమ్ముతారు, పద అని చెప్పి ఇక బ్యాగు ఆ సూట్ కేసులో ఉన్న డబ్బులు తీసుకుని అవని అయితే చక్రధర్ని ఇలా చెయ్యి పట్టుకొని లాక్కొని వస్తూ ఉంటుంది తన ఇంటికైతే.
పిన్ని
ఇలా వెనకాత నుండి రాజేశ్వర్ కూడా వస్తూ ఉంటుంది. అవని ఇలా చక్రధర్ని ఆ బ్యాగ్ డబ్బులున్న బ్యాగును తీసుకొని రావడం ఇక ఇంట్లో వాళ్ళందరూ చూస్తూ ఉంటారు. ఏంటి చక్రధర్ దగ్గర ఇక ఈ డబ్బు దొరికిందా అంటే చక్రధర్ ఈ డబ్బు ఇంట్లోకి వచ్చి ఎప్పుడు తీసుకెళ్లాడు, ఎప్పుడు దొంగిలించాడు, అసలు ఈ డబ్బుకు చక్రధర్కి ఏంటి సంబంధం అని చెప్పి అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. అవని చక్రధర్ని ఇలా లాక్కొని వస్తూ ఉండగా అప్పుడే ఇక పల్లవికైతే చెమటలు పడుతూ ఉంటాయి. ఏంటి మా ఇంట్లో డబ్బు ఉండడం ఇక అవనికి ఎలా తెలిసింది, మా అమ్మ చెప్పుంటుందా, మా అమ్మ కూడా చాలా కోపంగా వస్తుంది, ఏం జరిగిందో ఏమో, ఈ రోజు ఇక నా గురించి మా నాన్న గురించి నిజాలన్నీ బయట పెట్టేలా ఉంది మా అమ్మాయి అవని, ఇంట్లో వాళ్ళందరి ముందు మా పరువు తీసేలా ఉన్నారు అని చెప్పి పల్లవికైతే చెమటలు పడుతూ ఉంటాయి. ఇక కమల్ అయితే ఇలా చక్రధర్ పల్లవే ఇదంతా చేశారని తెలుసుకొని ఇక షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఎదురుగా కమల్ వచ్చి ఏంటి వదినే ఇక చక్రధర్ మావయ్యని అలా లాక్కొస్తున్నావు, ఏం జరిగింది అని చెప్పి అంటూ ఉండగా, ఏం లేదు కన్నయ్య, మన ఇంట్లో డబ్బు పోవడానికి కారణం నీ భార్య పల్లవే. పల్లవి డబ్బు తీసి చక్రధర్ బాబాయ్కి ఇచ్చింది. బాబాయ్ డబ్బు ఇంట్లో పెట్టాడు. అది చూసిన పిన్ని నాకు కాల్ చేసింది. వెంటనే నేను వెళ్ళి నా డబ్బు నేను తీసుకొని వస్తూ ఉండగా ఇక బాబాయ్ ఇలా ఎదురుగా వచ్చి నాకు అడ్డుగా వచ్చి ఎన్నో మాటలు అంటున్నాడు. ఇక ఈ బాబాయ్ బుద్ధి చెప్పాలంటే ఇక్కడికి తీసుకురావాల్సిందని ఇలా లాక్కొని వస్తున్నాను అని చెప్పి అవని అయితే అంటూ ఉంటుంది. ఇక అది విన్న కమల్ అయితే అవునా, నా భార్య పల్లవి ఇక అన్నయ్య రూమ్లో ఉన్న డబ్బు దొంగిలించి ఇక మావయ్యకిచ్చిందా, ఎంత ధైర్యం ఆ పల్లవికి, ఇంట్లో ఇన్ని గొడవలు పెట్టి బావను దొంగను చేసి ఇక నిన్నో బావను అవమానించాలని ఇంత కుట్ర చేస్తుందా ఈ పల్లవి, ఎక్కడ ఈ పల్లవి అని చెప్పి చాలా కోపంగా పల్లవి పల్లవి అని అరుస్తూ ఉంటాడు కమల్ అయితే. ఇంతలోనే పల్లవి ఏమీ తెలియనట్టు హాల్లోకి వస్తుంది. వాళ్ళ నాన్నను ఇలా ఇక గట్టిగా అవని లాక్కొని వస్తూ ఉండగా ఇక అది చూసిన పల్లవి అయితే ఏంటి మా నాన్న ఏ తప్పు చేశాడని మా నాన్నను అలా లాక్కొస్తున్నావు అని చెప్పి ఇక ఎదురు మాట్లాడుతూ ఉంటుంది అవనికైతే. అప్పుడే ఇక అవని అయితే మీ నాన్న ఏ తప్పు చెయ్యలేదు, నువ్వు కూడా ఏ తప్పు చెయ్యలేదు, ఇక మేమే తప్పులు చేస్తున్నాము కాదు అని చెప్పి ఇక అవని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక దీనంతటికీ కారణం మా అమ్మ. ఎందుకమ్మా నీకు నాన్న నాకంటే నీకు ఈ అవని ఫ్యామిలీనే ఎక్కువ, అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా, ఆ డబ్బు అక్కడ ఉన్నట్టు ఎందుకు చెప్పావు అవనికి అని చెప్పి పల్లవి అయితే ఇక ఇలా అంటూ ఉంటుంది రాజేశ్వరి దగ్గరికి వచ్చి సైలెంట్గా. అప్పుడే ఇక రాజేశ్వరి అయితే పల్లవి చెంప గట్టిగా పగలగొడుతుంది. ఇక అందరు కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు పల్లవి రాజేశ్వరి వైపు. నీకు ఎన్నోసార్లు చెప్పాను పల్లవి, ఇక మీ నాన్న మంచివాడు కాదు, మీ నాన్న చెప్పినట్టు వింటే నీ జీవితమే పాడైపోతుంది, తర్వాత ఇక చేజారిపోయాక ఇక మళ్ళీ సరిదిద్దుకోలేము అని చెప్పి ఎన్నోసార్లు చెప్పి చూశాను. అయినా కూడా నువ్వు మీ నాన్న మాటలే నమ్మి ఇలా చేశావు. చివరికి ఏదో ఒకరోజు నిజం బయటపడుతుంది, కమల్కు నువ్వు దూరం కావాల్సి వస్తుందని ఇక చెప్పినా వినలేదు కదా, ఆ రోజు ఈ రోజు వచ్చేసింది. ఇక నీ గురించి నిజం ఇక నేనే బయట పెట్టాను. ఇక డబ్బు పోయిందని ఇక ఇంట్లో వాళ్ళందరూ బాధపడడం నేను ఇక నా కళ్ళారా చూశాను, విన్నాను. కాబట్టి ఆ డబ్బు ఎక్కడికి పోలేదు, మా ఇంట్లోనే ఉంది అని చెప్పి మా అన్నయ్యకు మా వదినకు అవనికి చెప్పాను. ఈ ఇంటి మంచి కోరుకునేదాన్ని, ఇక నా పుట్టింటి కుటుంబం మంచిగా ఉండడమే నాకు కావాలి. నువ్వు కూడా మారాలి పల్లవి, నువ్వు కూడా అందరిలో కలిసి సంతోషంగా ఉండడమే నాకు కావాలి. ఇప్పటికైనా నువ్వు మీ నాన్న ఈ కుట్రలు కుతంత్రాలు మానేయండి అని చెప్పి అంటూ ఉంటుంది రాజేశ్వరి అయితే. అప్పుడే ఇక పల్లవి అయితే చాలా కోపంగా, అది ఎప్పటికీ జరగదమ్మా, ఈ కుటుంబం అంటే నాకు మా నాన్నకు చాలా కోపం, ఈ కుటుంబం మీద మేము ఎప్పుడు ఇలా పగ సాధిస్తూనే ఉంటాము, ఎవరేం చెప్పినా మేము వినం. ఇక ఇప్పుడు మేము ఆ డబ్బు తీసుకెళ్ళామని నువ్వు ఇక అవనికి చెప్పావు, ఏమైనా సాక్ష్యాలున్నాయా? నేనే ఆ డబ్బు తీశానని మా నాన్న చెప్తున్నాడు కదా, తన డబ్బే అదని. మళ్ళీ ఇక నమ్మకుండా అవని మా నాన్నని ఇక్కడికి లాక్కరావడానికి ఎంత ధైర్యం ఈ అవనికి అని చెప్పి ఇలా అవనిని అయితే చాలా తిడుతూ ఉంటుంది. దీంతో ఇక కమల్కైతే చాలా కోపం వచ్చి పల్లవి దగ్గరికి వచ్చి పల్లవి చెంప పగలగొట్టి, నీకు కొంచెమైనా సిగ్గుండాలి, ఇక డబ్బు తీసి దొంగతనం చేసిందే కాకుండా ఇంకా నువ్వు ఇలా తప్పించుకోవడానికి మా వదినను ఇక దొంగను చేయాలని చూస్తున్నావు. మా వదినకు తను తెచ్చిన డబ్బు తను ఎందుకు దొంగిలిస్తుంది? మా వదిన మీద మా బావగారి మీద ఎన్నో నిందలు వేశావు. అసలు దొంగ నువ్వని మేము తెలుసుకోలేకపోయాము. ఇలా ఎవరికి తెలియకుండా డబ్బు తీసుకుని వెళ్ళి మీ నాన్నకిస్తావా? అసలు నువ్వు మనిషివే కాదే, అసలు నీకు ఇంట్లో స్థానమే లేదే, నీలాంటిది నాకు భార్యగా దొరకడం ఇక నా దురదృష్టం. అసలు నేను ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నానో ఏమో, నీలాంటి భార్య దొరికింది అని చెప్పి ఇక కమల్ అయితే చాలా కోపంగా ఇక పల్లవి చెంప పగలగొట్టి, పదవే ఇప్పుడే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో, ఇక నిన్ను లేకుంటే పోలీసులకు పట్టించేస్తాము, మా అన్నయ్య ఊరుకోడు, ఇక ఇదంతా చేసింది నువ్వే అని మా అన్నయ్యకు తెలిసిపోయింది, ఖచ్చితంగా నిన్ను మీ నాన్నను పోలీసులకు పట్టిస్తాడు, కానీ అత్తయ్య ముఖం చూసి ఊరుకుంటున్నాము, మన కుటుంబం పరువు పోతుందని ఇక ఇలా అవని వదినే అత్తయ్య నాన్నగారు అందరూ ఆలోచిస్తున్నారు. కానీ ఇక నీకు మాత్రం ఇంట్లో స్థానం లేదే, ఇక నీ బ్యాగ్ సర్దుకొని నువ్వు వెళ్ళిపో అని చెప్పి కమలైతే పల్లవిని మెడ పట్టుకుని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక చక్రధర్ అయితే ఇక సరైన సాక్ష్యాలు లేవు, ఇక ఈ డబ్బు పల్లవి తీసిందనడానికి గ్యారంటీ లేదు, అయినా కూడా నన్ను నా కూతుర్ని అవని ఇందరి మందిలో ఇలా అవమానిస్తుంది, ఈ అవనిని మాత్రం ఇక విడిచిపెట్టము, ఈ అవని అంతు తేలుస్తాము అని చెప్పి ఇక ఇలా చక్రధర్ అయితే అవని మీద చాలా కోపాన్ని చూపిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక రాజేశ్వరి ఇలా అంటూ ఉంటుంది, ఏంటండి మీరు చూపించేది? అవని ఎప్పటికైనా ఈ కుటుంబాలను కలపాలి, అందరూ సంతోషంగా ఉండేటట్లు చేయాలనుకుంటుంది. మీరే కుట్రలు కుతంత్రాలు చేసి ఈ కుటుంబాన్ని సర్వనాశనం చేయాలని మీరు ప్రయత్నిస్తున్నారు. చివరికి అవనే గెలుస్తుందని నాకు అవని మీద నమ్మకం ఉంది. మీరు ఎప్పటికైనా ఓడిపోవాల్సిందే. ఇక ఈ రోజు తెలిసింది కదా మీ గురించి, ఇక మిమ్మల్ని ఎవ్వరూ నమ్మరు. ఇక ఈ ఇంట్లో ఏ చిన్న గొడవైనా కారణం మీరే అని అందరికీ అర్థమైపోయింది అని చెప్పి రాజేశ్వరి అయితే ఇక వీళ్ళిద్దరికీ ఇలా కౌంటర్ ఇస్తూ ఉంటుంది. ఇక పల్లవి చక్రధర్ అయితే నిజం బయటపడడంతో ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక అక్షయ్ కూడా పల్లవి ఇదంతా చేస్తుందా, డబ్బు దొంగతనం చేసి వాళ్ళ నాన్నకిచ్చి ఇక ఇలా ఇంట్లో వాళ్ళందరినీ ఇలా అనుమానించేలా చేసిందా అని చెప్పి రాజేశ్వరి ఇక అక్షయ్ రాజేంద్ర ఇక పార్వతి అందరూ కూడా పల్లవి మీద చాలా చిరాగ్గా కోపంగా ఉంటారు. అప్పుడే ఇక ఇలా శ్రేయ కూడా, ఏంటి పల్లవి ఇంత కుట్ర చేసావా, నాకు తెలియకుండానే డబ్బు కొట్టేశావా, ఇక ఇప్పుడు అవని అక్కకు ఈ విషయం తెలియకుండా ఉంటే ఆ 50 లక్షలు నీకే సొంతమయ్యేవి కదా, నీకు మీ నాన్నకు ఇలాంటివి ఇక ఎన్ని చేస్తుందో ఏమో ఈ పల్లవి, పల్లవి చాలా తెలివైనది అని చెప్పి శ్రేయ అయితే పల్లవి మీద చాలా కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే పల్లవి అయితే, నోర్మి శ్రేయ, నేను ఎప్పుడు కూడా ఇలాంటి దొంగతనాలు చేయలేదు, నాకేమవసరం, మా నాన్న డబ్బులు ఎన్నో సంపాదించాడు, వాటితోనే నేను ఒక్కదాన్ని బ్రతికేయగలను, అంతేకాని ఇలా డబ్బులు దొంగతనం చేయాల్సిన అవసరం నాకు లేదు అని ఇక ఇలా అంటూ ఉండగా, మరి ఎందుకు చేశావు? అవనిని భరత్ని దొంగ అని అవమానించడం కోసం చేశావు కదూ అని ఇక కమల్ అయితే అంటూ ఉంటాడు. దాంతో ఇక పల్లవి అయితే సైలెంట్ అయిపోతుంది. ఇక చక్రధర్ని పల్లవినైతే ఇక ఇంట్లో స్థానం లేదు, ఎప్పటికీ మీరు ఇంట్లో అడుగు పెట్టకూడదు అని చెప్పి రాజేంద్ర అయితే వాళ్ళిద్దరిని ఇంట్లో నుంచి తరిమి కొడుతూ ఉంటాడు. ఇక రాజేశ్వర్ అయితే అన్నయ్య ఇక వాళ్ళు ఎంతైనా మన ఫ్యామిలీ, వాళ్ళే నెమ్మదిగా బుద్ధి తెచ్చుకుంటారు, అంతేకాని ఇక వాళ్ళని ఏమీ అనొద్దన్నయ్య అని చెప్పి రాజేశ్వరి అయితే బ్రతిమాలుకుంటూ ఉంటుంది. ఇక రాజేశ్వరి ముఖం చూసి వాళ్ళని పోలీసులకు పట్టించకుండా వదిలేస్తారు. మరి ఇక రాజేశ్వరి అయితే మళ్ళీ ఇక చక్రధర్ ఇంట్లో అడుగు పెట్టనని ఇక్కడికి తన పుట్టింటికే వచ్చేస్తుంది ఈ రోజైతే. మరి ఇక చక్రధర్ పల్లవి తన ఇంటికి వెళ్ళిపోతూ ఉండగా అవని అయితే ఒక్కసారి చక్రధర్ బాబాయ్ అనిక ఇలా అంటూ ఉంటుంది. దాంతో వెనక్కి తిరిగి చక్రధర్ అయితే చూస్తూ ఉంటాడు. ఏంటి ఇక చెయ్యని తప్పుకు ఇక తప్పు చేశామని మా ఇద్దరిని ఇరికించి అందరి ముందు అవమానించావు, ఇంకా ఏం చేయాలనుకుంటున్నావు మా ఇద్దరిని అని చెప్పి అంటూ ఉండగా, ఇక ఇదే కాదు మీరు చేసినవి చాలా ఉన్నాయి, అవన్నీ నాకు తెలిసిన విషయం కూడా మీకు తెలుసు, కానీ వాటికి సాక్ష్యాలు లేక నేను నిరూపించలేకపోయాను. కానీ నేను పిన్ని కుటుంబాలను కలపాలని ఎంతలా కృషి చేస్తున్నామో మీ ఇద్దరికీ తెలుసు. మీరు ఎంత విడగొట్టాలని చూసినా మీ ఇద్దరం మాత్రం ఈ కుటుంబాలను కలపడానికే ప్రయత్నిస్తున్నాం అని చెప్పి అవని అయితే అంటూ ఉంటుంది. చూద్దాం ఇక ఈ రెండు కుటుంబాలను మీరు కలపగలుగుతారా, లేకుంటే ఇక ప్లాన్తో మేము విడగొట్టగలుగుతామా, ఎవరం గెలుస్తామో చూద్దాం అని చెప్పి చక్రధర్ అయితే సవాల్ చేస్తూ ఉంటాడు అవనితో. అప్పుడే ఇక అవని అయితే అవన్నీ తర్వాత, ముందుగా నీ గురించి నిజం తెలియాల్సి, నీ గురించి ఒక నిజం పల్లవికి తెలియాల్సి ఉంది, ఆ నిజం చెప్పడానికే నిన్ను ఆగిపోమన్నాను అని చెప్పి చక్రధర్ అంటూ ఉంటాడు. దాంతో ఇక పల్లవి చక్రధర్ అయితే ఏంటా నిజం, నా గురించి పల్లవికి తెలియని నిజం, నీకు తెలిసిన నిజం ఏంటది అని చెప్పి చక్రధర్ అంటూ ఉండగా, ఏంటా నీకు తెలియదా, ఇక నేను భరత్ ఎవరో నీకు నిజంగా తెలియదా అని చెప్పి అంటూ ఉండగా అప్పుడే ఇక చక్రధర్ అయితే షాక్ అవుతాడు. ఏంటి అవని భరత్లు ఇక నా కూతురు నా కొడుకు అనే విషయం అవనికి ముందుగానే తెలుసా, ఇలా అడుగుతుందేంటి, కామాక్షి నా భార్య అని ఇక అవనికి తెలుసా, కామాక్షి నిజం చెప్పిందా నా గురించి, ఇక రాజేశ్వరికి కూడా తెలియదు. ఇక ఇప్పుడు రాజేశ్వరికి ఈ నిజం తెలిస్తే ఇంకా నన్ను చీకొడుతుంది, పల్లవి కూడా నన్ను ఇక చీకొడుతుంది, నా దగ్గరికి కూడా రాదు. ఇక ఇప్పుడు అవనితో ఈ నిజం చెప్పనివ్వకుండా చెయ్యాలి అని చెప్పి చక్రధర్ అయితే ఏంటి ఆ నిజం ఇప్పుడు నువ్వు చెప్పాలనుకుంటున్నావా, ఆ నిజం చెప్తే ఏం జరుగుతుందో నువ్వు ఊహించలేవు, ఇక నీకు కావలసిన వాళ్ళు చాలామంది దూరం అవుతారు అని ఇక ముందుగా బెదిరిస్తూ ఉంటాడు. ఇక అవని అయితే లేదు, నీ బెదిరింపులకు ఇంకా నిన్ను భయపడను, ఇక నువ్వు ఇంకా నాశనం చేయాల్సింది ఏమీ లేదు, అన్నీ కూడా మా కుటుంబాన్ని నాశనం చేసి మమ్మల్ని నడి రోడ్డు మీదకి ఎక్కించావు, ఇంకా నువ్వేం చేస్తావు, ఇక మా అమ్మ ఆశ్రమంలోనే ఉంది, మా అమ్మను కూడా నువ్వు టచ్ చేయలేవు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక చక్రధర్ అవని ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంట్లో వాళ్ళందరికైతే ఏమీ అర్థం కాదు. ఏంటి అసలు ఏం మాట్లాడుతున్నారు ఈ అవని చక్రధర్లు, ఏం నిజం అవనికి చక్రధర్కి మధ్య ఉన్నది అని చెప్పి అందరూ చూస్తూ ఉండగా అప్పుడే ఇక అవని అయితే పల్లవి ఇక ఈ చక్రధర్ ఇక నీకు ఎలాగో నాకు భరత్ కూడా అలాగే కన్న తండ్రి. మా అమ్మను మీ అమ్మ కంటే ముందుగానే పెళ్లి చేసుకొని మేము పుట్టాక మా ముగ్గురిని అనాథలు చేసి మళ్ళీ డబ్బు కోసం రాజేంద్ర ఆస్తి కోసం ఇక రాజేశ్వరి పిన్నిని పెళ్లి చేసుకున్నాడు. తర్వాత నువ్వు పుట్టావు. ఇక అప్ప నుండి మమ్మల్ని ఇలాగే వదిలేసి మీతో ఉంటున్నాడు. అలాంటి మూర్ఖుడి చక్రధర్, నువ్వన్నీ గుడ్డిగా నమ్మి నీ జీవితాన్ని పాడు చేసుకున్నావు. కమల్తో నీ జీవితం చాలా అందంగా ఉండేది. కానీ మీ నాన్న మంచివాడు, బిజినెస్ చేస్తున్నాడు, డబ్బు సంపాదిస్తున్నాడు అని చెప్పి మీ నాన్న మాటలు విని మీ నాన్నలాగే తయారయ్యావు. ఏదో ఒకరోజు ఖచ్చితంగా మీ నాన్న గురించి నిజం తెలుసుకొని ఇక నువ్వు మళ్ళీ ఈ ఇంటికి రావాల్సిందే. ఇప్పుడు వెళ్ళిపోవడం కాదు పల్లవి, ఇక ఇప్పుడే తేల్చుకో. మీ నాన్న కావాలా, ఈ కుటుంబం కమల్ కావాలా అనేది నువ్వే తేల్చుకో అని చెప్పి ఇలా గుండె పగిలే నిజాన్ని చెప్తుంది వెళ్ళిపోతున్న చక్రధర్. చక్రధర్ గురించి పల్లవికైతే అవని. దాంతో ఇక నిజం తెలుసుకున్న పల్లవి అయితే అవునా, ఇంత మోసం చేశాడా, నిజం చెప్పకుండా మా నాన్న నన్ను ఇలాంటి మోసాలు ఎన్నైనా చేస్తాడు, ఇక మా నాన్న కంటే ఇక నాకు కమలి కుటుంబమే ఎక్కువ అని చెప్పి ఇక ఇలా నిజం దాచిపెట్టినందుకు చక్రధర్ని చీకొట్టి పల్లవి అయితే తన తప్పు తాను తెలుసుకొని మళ్ళీ ఇక కమల్ దగ్గరే రాజేంద్ర ఇంట్లోనే ఉండిపోతుంది. చక్రధర్ని చివరికి అందరూ చీకొట్టబోతున్నారు అనిపిస్తుంది అవని చెప్పే నిజం వల్ల. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. ఇక ఖచ్చితంగా ఇలాగే జరిగితే బాగుంటుంది. ఇక తర్వాత ఏం జరుగుతుందో చూడాలి మరి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.